2000 సంవత్సరంలో 67 సంవత్సరాల వయసు కలిగిన థామస్ మార్టినెజ్ అనే ఒక వ్యక్తి బొలీవియా అనే దేశంలో శాంటాక్రూజ్ అనే ఒక సిటీలో జీవిస్తూ ఉండేవాడు. ఈ థామస్ మార్టినెజ్ అనే వ్యక్తి జీవితము అన్ని విధాలుగా పాడైపోయిన బ్రతుకు. హోమ్లెస్ అంటే ఉండడానికి ఇల్లు కూడా లేదు, వీధుల్లో బ్రతుకుతూ ఉండేవాడు. తన జీవితంలో తనకు తెలిసిందల్లా డ్రగ్స్, ఆల్కహాల్, రకరకాల అడిక్షన్స్, భయంకరమైన వ్యసనాలకు బానిసైపోయి ఈ వ్యక్తి చాలా భయంకరమైన దౌర్భాగ్యమైన స్థితిలో బ్రతుకుతూ ఉండగా ఒకరోజు కొంతమంది పోలీసులు ఈ థామస్ మార్టినెజ్ అనే వ్యక్తిని వెతుక్కుంటూ వచ్చారు. పోలీసులను చూడగానే తనకు అర్థమైపోయింది, నేను డ్రగ్స్లో ఉన్నాను కదా, నన్ను పట్టుకోవడానికి పోలీసులు వస్తున్నారు, నన్ను జైల్లో పెట్టడానికి పోలీసులు వస్తున్నారని పోలీసుల కంటికి కనబడకుండా ఎంత వేగంగా పరిగెత్తగలడో అంత వేగంగా పరిగెత్తి ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదండి. నిజానికి పోలీసులు అతని దగ్గరికి ఎందుకు వస్తూ ఉన్నారంటే, అతనికి తన యొక్క పితరుల నుండి వచ్చిన $6 మిలియన్, $6 మిలియన్ ఇన్హెరిటెన్స్కు ఆ వ్యక్తి హక్కుదారుడు అయ్యాడు. ఆ విషయం చెప్పడానికి, ఆ శుభవార్త చెప్పడానికి అతన్ని కనుగొని పోలీసులు చాలా కష్టం మీద అతని దగ్గరకు వస్తూ ఉంటే అతను ఏం చేశాడండి? పరిగెడతా ఉన్నాడు, పరిగెడతా ఉన్నాడు. అతను అనుకుంటున్నది ఒకటి, అక్కడ ఉన్న వాస్తవము ఒకటి. మీకు తెలుసా, ఆ వ్యక్తి కోసం పోలీసులు ఎంత గాలించినా ఎంత వెతికినా నేటికి ఆ వ్యక్తి కనబడలేదంట. అంటే అర్థం ఏంటంటే, అతనికి వారసత్వంగా వచ్చిన ఆ ఆస్తిని తన జీవిత కాలంలో స్వతంత్రించుకొనకుండా ఒక దౌర్భాగ్యుడుగానే ఎక్కడో ఉన్నాడు. లేదంటే పోలీసులు వచ్చి పట్టుకుంటే జైల్లో ఉండడం కన్నా చనిపోవడం మేలు అనుకొని ఒకవేళ ఆత్మహత్య చేసుకున్నాడేమో మనకు తెలియదు. ఈ ఉదయకాల సమయంలో కూడా చాలామంది వ్యక్తుల స్థితి ఆ థామస్ మార్టినెజ్ అనే వ్యక్తి స్థితిలాగే ఉంది. ఎందుకంటే God is chasing after them, God is coming to them. దేవుడు మనల్ని దర్శించాలని, ఆశీర్వదించాలని, బాగు చేయాలని, ఆశీర్వాదాలతో నింపాలని చాలామంది మరి దేవుడు వారి వద్దకు వస్తున్నా మాకొద్దయ్యా, మాకొద్దయ్యా, మాకొద్దయ్యా అని దేవుని నుంచి చాలా దూరంగా వెళ్ళిపోతున్నారండి. దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోతే మనము నష్టం దేవునికి కాదు, ఎవరికండి నష్టం? మనకే. We are the losers when we run away from God. దేవుని నుండి దూరంగా పారిపోయే ప్రతి జీవితము ఖచ్చితంగా పాడైపోయే జీవితమే, ఖచ్చితంగా ఖాళీగా మిగిలిపోయే జీవితమే, ఖచ్చితంగా దౌర్భాగ్యంగా ఉండిపోయే జీవితమే. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవునికి స్తోత్రం. దేవుని వద్దకు రండి, అప్పుడు ఆయన మీ వద్దకు వచ్చును అని వ్రాయబడినట్లుగా యాకోబు పత్రిక 4వ అధ్యాయంలో we have all come to God so he can come near to us. దేవుడు మన దగ్గరికి రావాలని ఆశించి దేవుని వద్దకు మనం వచ్చాము. ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు ఒక శ్రేష్టమైన సందేశమును మనకు అందించబోతున్నారు. దేవుని వాక్యంలో రోమాపత్రిక 8వ అధ్యాయము 17వ వచనంలో ఒక వాక్యము, ఒక మాట వ్రాయబడింది. అదేంటంటే, మనము పిల్లలమైతే వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము.
పిల్లలమైతే వారసులం, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన ఎడల క్రీస్తుతోడి వారసులము.
If we are children then we are heirs, co heirs with Christ. వారసత్వంగా నాకేం ఆస్తి రాలేదండి అని కొంతమంది బాధపడుతూ ఉంటారు.
I wish I was born in a rich family. I wish I was born in a wealthy family. I wish I was born in America. కొంతమంది ఆశల ఆలోచనలు అట్లా ఉంటాయి కదా, అక్కడ పుట్టుంటే బాగుండు, ఆస్తి పరులు ఇంట్లో పుట్టుంటే బాగుండు, ఏంటండి ఈ బ్రతకని. ఆస్తిగా మీ పితరుల నుండి మీకు ఏమీ రాకపోయినా దేవుని వారసులమైతే, రక్షణ పొందితే క్రీస్తుతో కూడా మనకు వారసత్వాన్ని దేవుడు ఇచ్చారు. We are heirs to eternal life. We are heirs to the abundant blessings that Christ has in store for us this morning. దైవజనులు జాన్ వెస్లీ గారు మాకు వివాహం అవ్వకముందు డెన్వర్ అనే ప్రాంతానికి, నేనున్న సిటీకి వచ్చారండి. When my husband came to Denver, he was sharing a message before we got married, and he said, this Bible that I am carrying is the only inheritance that my dad gave me. Because I am born, my dad is from a middle class family, and he left his very secure job because of his call, because he responded to God's call. And my husband said, this is the only inheritance I have, but I know this word of God is going to sustain me throughout my life. This word of God is going to provide for me and make me a blessing so I can be a blessing to many others. దైవజనులు జాన్ వెస్లీ గారు చెప్పిన మాట ఏంటంటే, మా నాన్నగారు నాకు ఇచ్చిన ఆస్తి ఏమీ లేదు, ఒక్క బైబిలే. నిజమేనండి, ఆత్మీయ తల్లిదండ్రులు ఇద్దరూ తమ ఉద్యోగాలను విడిచిపెట్టి, వారి పరిస్థితులను విడిచిపెట్టి దేవుని పరిచర్యకు వచ్చినప్పుడు ఆస్తిపాస్తులేమీ లేవు. ఇన్ఫ్యాక్ట్ వారు దేవుని సేవలో వ్యయం అయిపోయారు, ఖర్చు అయిపోయారు. అయితే దైవజనునికి ఆత్మీయ తండ్రి గారు ఇచ్చిన ఆస్తి ఒక్క బైబిల్ అంట. ఆ బైబిల్ పట్టుకొని దేవుడు ఈ దినము ఆ దైవజనుని ఇంత గొప్ప స్థానంలో ఆయన మహిమ కొరకు నిలబెట్టారు. అనేక మందిని పోషించడానికి, ఆత్మీయ ఆహారంతో, శారీరకమైన ఆహారంతో అనేక మందిని బలపరచడానికి, దీవించడానికి దైవజన్ నిలబెట్టారంటే కారణం ఏంటంటే, he did not look for the inheritance that came from his forefathers, but he looked for the inheritance that he received from the Almighty God. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నా తండ్రి నుండి, నా తాతల నుండి నాకు ఏం ఆస్తి వచ్చిందని ఎదురు చూడలా. నా పరలోకపు తండ్రి నాకు ఉన్నాడు కాబట్టి ఆయన ద్వారా ప్రతి విధమైన ఆశీర్వాదానికి నేను హక్కుదారుణ్ణని దేవునిలో ఆనందించడం ప్రారంభించాడు దైవజనుడు. దేవుడు దైవజనుని ఆశీర్వదించాడు. ఉదయకాల సమయంలో కూడా మనం కూడా అదే ఆలోచనతో బ్రతుకుదాం. నీకు ఆస్తున్నా లేకపోయినా, ఈ లోక సంబంధమైన సంపదలున్నా లేకపోయినా దేవునితో వారసులమని, ఆయన పిల్లలము కాబట్టి పరలోక సంబంధమైన, భూ సంబంధమైన ప్రతి ఆశీర్వాదానికి దేవుడు మనలో హక్కుదారులుగా చేస్తారు అని జ్ఞాపకం పెట్టుకొని సంతోషముతో, నిరీక్షణతో, విశ్వాసంతో దేవుని కొరకు మనం సాగుదాం.